ఒకప్పుడు ఎలాంటి వాడిని, ఈరోజు నేను ఎలా ఉన్నాను? ఒక్కసారి నిన్నటికన్నా ఈరోజు నువ్వు చాలా మెరుగ్గా ఉన్నావు, చూసుకో ఒకసారి వెనక్కి తిరిగి. ఒక నెల కన్నా నువ్వు ఇంకా మెరుగ్గా ఉన్నావు, ఒక సంవత్సరం కన్నా చాలా బెటర్గా ఉన్నావు. ఓ పదేళ్ల క్రితం నుంచి ఈ క్రీస్తులోకి వచ్చాక ఇప్పుడు చూస్తే నీ జ్ఞానం పెరిగింది, వివేచన పెరిగింది, ఆలోచన పెరిగింది, అంతరంగం పెరిగింది, మానసికంగా విశ్రాంతిని పొందావు, ఆర్థికంగా కొన్ని విషయాల్లో స్వావలంబన దొరికింది, పరిస్థితులు లేకపోయినా ధైర్యం వచ్చింది, ఒక నిరీక్షణ వచ్చింది, ఎదుర్కోగలను, సమస్య వచ్చినప్పుడు ఎదుర్కోగలననే స్థిరత్వం వచ్చింది. ఇవన్నీ విగ్రహాల దగ్గరికి వెళ్తే ఉంటుందా? ఒకప్పుడు ఉన్నది అది లేకే కదా ఇక్కడికి వచ్చావు. ఈ విషయాలన్నింటిలో ఆ ఆ రకమైనటువంటి దేవుని దగ్గరికి వచ్చాను, అలాంటి పరిస్థితుల నుంచి నన్ను విమోచించాడనే మాట నీ మనసుకు నువ్వు చెప్పలేకపోతున్నావంటే నీ భక్తి దేవుని సన్నిధిలోకి వచ్చినట్ట లేనట్ట? ఇప్పుడు నిజం చెప్తున్నాను వినండి. దేవుని మందిరంలోకి వచ్చినటువంటి ఈ ప్రజలు ఏడో రోజు గురించి ఇలా ఉండాలి అని హెచ్చరిస్తే ఇలా ఉండకపోగా దేవునిని శోధించారు అని చెప్తుంది. అంటే ఏడో రోజు ఫుడ్ తెచ్చుకోలేదు. విచిత్రం ఏంటంటే అందరూ తెచ్చుకుంటారని దేవుడు అనుకున్నాడర్రా. వీళ్ళు చెప్పిన మాట అలా తింటారు, చాలా అనుభవాలు ఉన్నాయి కదా వీళ్ళకి, ఖచ్చితంగా తెచ్చుకుంటారు అనుకున్నాడు. కానీ కొంతమంది ఏం చేశారట, చెయ్యలే, ఏడో రోజు ఫుడ్ దొరకలే. దొర మోసే మళ్ళీ ఎవడు తేరగా దొరికేది, ఎవడు దొరికితే పాస్టరే కదా. పాస్టర్ గారు ఏంటి సంగతి అదేంటారా, నీకేం చెప్పాను రా, ఆరో రోజు వస్తుంది ఆ రోజు దాచుకోమని చెప్పాను కదా అంటే, ఏమో పుచ్చిపోద్దేమో అని. ఏమో నువ్వు అనుకుంటే ఎలాగా? ఇప్పటికీ చాలామంది మీ జీవితాలలో అవిశ్వాసం ఏంటి అని అంటే, చెప్పింది చెప్పినట్టు వినక, రాసింది రాసినట్టు నమ్మక, విన్నది విన్నట్టు చెయ్యక, నీకు నచ్చినట్టు ఏమో అనుకుంటే నీ ఇంట్లో సమస్యలకు కాలం వలె ప్రవహిస్తాయి. సమాధానం నది వలె కాదు, సమస్యల కాలం వల్ల ప్రవహిస్తాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఒకదాని తర్వాత ఒకటి సమస్యలే. ఎందుకు అనంటే నమ్మక. ఇక్కడ అదే జరిగింది. ఇది వారు చేసినటువంటి శోధన.